నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు మరి అందరూ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క గుడి ప్రారంభోత్సవాన్ని మనందరం కూడా బయలుదేరి వెళ్తున్నాం. ముఖ్యంగా మీ అందరికీ ఒకటే విషయం తెలియజేస్తున్నా, మరి కేంద్ర ప్రభుత్వం ఏదైతే రామాలయం కట్టారో మనందరం చూస్తున్నాం, 22వ తారీఖు ప్రారంభమవుతుంది. అలాగే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఏదైతే సామాజిక న్యాయం చేయడమే కాకుండా విజయవాడ నడిబొడ్డున మరి 125 అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించే కార్యక్రమం నేడు జరుగుతుంది. ఇది నిజంగా చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం ఒక ఇదైతే, దాన్ని మించి జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఇవాళ చిరస్థాయిగా నిలుస్తుంది చరిత్రలో అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా. అందరూ కూడా మరి ఉత్సాహం. వాస్తవంగా మిగిలిన నియోజకవర్గాలు 14 14 14 బస్సులు పంపితే నాకు సరిపోవు, నాకు 20 అన్నీ ఉండని చెప్పి 20 తీసుకున్నాం, అయినా సరిపోలా. మళ్ళీ ఇంకో బస్సు శ్రీధర్ని అడిగి ఇంకో బస్సు కూడా లైన్లో పెట్టాం. అంచేత ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎవరి బస్సులో ఇది అయిపోయిన తర్వాత ఎవరి బస్సులో వాళ్ళు ఎక్కండి. అలాగే ఎక్కడైనా మరి కొంచెం ఎక్కువ ఉన్నటువంటి ఇంకా జనం మిగిలితే ఏ బస్సులో తక్కువ ఉన్నారో అందులో జాయిన్ అవ్వండి, అందరూ మనోళ్ళే పర్లేదు. అందులో పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అని ప్రతి బస్సుకి ఇద్దరు ఇద్దరు ఇన్ఛార్జీలు పెట్టాం. ఆ ఇన్ఛార్జీలతో మీరు ఆ బస్సు ఎక్కిన మీరు నోట్ చేయించుకోండి. ఆ రకంగా మీరు మళ్ళీ వచ్చిన వాళ్ళు కూడా మీ అందరూ చూసుకుని వచ్చే విధంగా ఉంటుంది కనుక ఈ కార్యక్రమానికి విజయవంతంగా వెళ్ళి మళ్ళీ విజయవంతంగా మీ అందరూ రావాలని చెప్పి మరొకసారి మీ అందరినీ కోరుతూ, అలాగే ఇప్పుడు వెళ్తూ వెళ్తూ ముందు ఎవరు పట్టుకాళ్ళు వెళ్ళిపోవడం కాదు, ముందు దగ్గర గన్నవరం దగ్గర మళ్ళీ ఈ బిర్యానీ ప్యాకెట్స్ అయిపెట్టాం. అంచేత ఆ ప్యాకెట్స్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళి కార్యక్రమాన్ని చూసుకుని మనం రావాలి. మళ్ళీ వచ్చేటప్పుడు మీ ప్రతి బస్సులో కాంటాక్ట్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా కొంత డబ్బు ఇచ్చాం. అదేంటంటే మళ్ళీ వచ్చిన తర్వాత ఒకవేళ రాత్రి అయితే మళ్ళీ ఇక్కడ భోజనాలు చేసి ఏ బస్సులో ఆ బస్సులో ఎక్కడికడితే అక్కడ చేసి ఇంటికి వెళ్ళిపోయే విధంగా ప్రతి బస్సుకి అలా ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేసాం. కాబట్టి అందరూ సహకరించాల్సిందిగా కోరుతూ, వచ్చినప్పుడు కూడా అందరూ చూసుకుని రావాల్సిందిగా మీ అందరినీ మరి ఒకసారి కోరుతూ జై భీమ్.